హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియోలో మనం 4వ తరగతి సైన్స్లో 4వ పాఠం నుండి వచ్చే బిట్స్ గురించి, ఆహారము ఆరోగ్యము అనే 4వ పాఠం నుంచి వచ్చే బిట్స్ గురించి డిస్కస్ చేద్దాం. మరి ఈ బిట్స్ తాలూకా ఆన్సర్స్ కీ అనేది ఈ వీడియో చివరిలో ఇవ్వడం జరిగింది. అది చూసి చెక్ చేసుకోండి. ఆన్సర్స్ అనేవి ఫస్ట్ కామెంట్ బాక్స్లో మీరు రాయడం వల్ల కామెంట్ బాక్స్లో ఆన్సర్స్ అనేది మీరు అనుకున్న ఆన్సర్ పెట్టండి, తర్వాత చెక్ చేసుకోండి. ఈ వీడియో చివరిలో ఉంటాయి ఆన్సర్స్, చెక్ చేసుకోండి. మరి ఫస్ట్ బిట్ చూడండి. డాష్ను బట్టి మన ఆహారపు అలవాట్లు మారుతాయి. ఏ వయస్సు, బి ఎత్తు, సి పేరు, డి పైవన్నీ. నెక్స్ట్ రెండో బిట్, అరటి నుండి లభ్యమయ్యే ఆహారం. ఏ పుష్పాలు, బి కూరగాయలు, సి ఫలాలు, డి అన్నియు. నెక్స్ట్ మూడో బిట్, కింది వానిలో వండకుండా తినలేనిది. చూడండి, వండకుండా తినలేనిది. ఏ క్యారెట్, ఒక్క నిమిషం జస్ట్ వెయిట్. ఏ క్యారెట్ వండకుండా తినలేనిది ఏంటంటే ఏ క్యారెట్, బి కాకర, సి టమాటా, డి ఉల్లి. ఆన్సర్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఇంకా మిగతా బిట్స్ డిస్కస్ చేసే ముందు ఒక్క అర నిమిషం. అదేంటంటే ఫస్ట్ మన ఏపీడిఎస్సిలో న్యూ టెక్స్ట్ బుక్స్ ప్రకారం ఏపీడిఎస్సి కోసం న్యూ టెక్స్ట్ బుక్స్, కొత్త టెక్స్ట్ బుక్స్లోని లైన్ టు లైన్ను తయారు చేసిన, లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి దీక్షా పబ్లికేషన్ పుస్తకాలు, అలాగే ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా తయారు చేసిన దీక్షా పబ్లికేషన్ బుక్స్. అదేవిధంగా మరి ఈ రకంగా మనం లైన్ టు లైన్తో తయారు చేసినటువంటి పుస్తకాలు దీక్షా పబ్లికేషన్ బుక్స్ డైరెక్ట్ మీ ఇంటి అడ్రస్కి రావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో వివరాలు ఉన్నాయి, చూడండి. మరి మన దీక్ష బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్లు టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే లైన్ టు లైను ప్లస్ ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా ఇవ్వడం జరిగింది. మీకు ఇంకా పూర్తి నమ్మకం రావాలంటే ఈ నెంబర్కి 9963597645 అనే నెంబర్ని ఫస్ట్ సేవ్ చేయండి మీ మొబైల్లో. సేవ్ చేసిన తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ తీసుకోండి. అప్పుడు ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు 1 అవర్ గ్యాప్ తీసుకుంటే అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు శాంపుల్ పేజెస్ కొన్ని ఫ్రీగా పంపించడం జరుగుతుంది. అది శాంపుల్ పేజెస్ చూసి మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు. రైట్, మరి నెక్స్ట్ బిట్ చూద్దాం. అదేవిధంగా ఈ వీడియో చివరిలో మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ గురించి ఒక ఓపెన్ ఛాలెంజ్ అనేది చేయడం జరుగుతుంది. అది ఈ వీడియో చివరిలో చూడండి. రైట్, బెల్లం దీని నుండి లభిస్తుంది.
చూసుకోండి. బెల్లం అనేది ఏ చిలకడ దుంప, బి బీట్రూటా, సి చెరుక, డి మెంతుల. చూసుకోండి. నెక్స్ట్ వన్, కింది వానిలో ఒకటి చిరుధాన్యం కాదు. ఏ సజ్జలు, బి గోధుమ, సి రాగులు, డి సామలు. నెక్స్ట్ బిట్, ఆకుకూరలు గుర్తించండి. ఏ తోటకూర, బి ముల్లంగి, సి గోంగూర, డి అన్నియు. సుగంధ ద్రవ్యాలు ఏ లవంగాలు, బి కాలీఫ్లవరు, సి కొత్తిమీర, డి బఠానీ. సుగంధ ద్రవ్యాలు ఏమైనా అడుగుతున్నాడు, అది గుర్తించండి. క్రింది వానిలో ఒకటి వండకుండా కూడా తినవచ్చు. ఏ టమాటా, బి దోశ, సి ఏ మరియు బి, డి బెండ. వేరుశనగ కామ నువ్వులు, ఆముదము, ప్రొద్దుతిరుగుడు నుండి మనకు లభించేది. ఏ నూనె, బి నీరు, సి పాలు, డి గుడ్లు. ఇది జతపరచండి, చూడండి, చూసుకోండి, ఇది జతపరచండి. ఇది 16వ బిట్ అనమాట. ఈ జతపరచడం చూసుకోండి. పేను, కుక్కరు, ఇడ్లీ కుక్కరు, గ్రిల్లు, ఓవెను ఇటుపక్క. సైడ్ బి బాగా వేపడం, కాల్చడం, ఆవిరిపై వండుట, నూనెలో వేయించడం, మరిగించడం. ఇది చూసుకోండి. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ బిట్ చూద్దాం. మ్యాచింగ్ కూడా చూసిన తర్వాత నెక్స్ట్ బిట్ చూడండి. పెరుగు, నెయ్యి, వెన్న, జున్ను, మజ్జిగ మొదలైనవి దీని యొక్క పదార్థాలు. ఏ వేర్లు, బి పాలు, సి గుడ్లు, డి మాంసం. జీవించుటకు పనిచేయుటకు డాష్ కావాలి. ఏ ఆహారము, బి మాంసము, సి గుడ్లు, డి ఏది కాదు. మొక్కలో అధిక పోషకాలు కలిగిన భాగం ఏ అంటే మనం చిన్న చిన్న బిట్లు ఉన్నాయి, మీరు ఆలోచించే బిట్లు కూడా ఉన్నాయి, ఆలోచించి తప్పు చేసే బిట్లు కూడా ఉన్నాయి. చిన్న చిన్న బిట్లు, చిన్న చిన్న క్లాసులు కాబట్టి చిన్న చిన్న బిట్లు ఉండడం అనేది కామన్. కానీ మీతో ఆలోచింపజేసే బిట్లు కూడా ఉంటాయి, అవి గమనించండి. మొక్కలో అధిక పోషకాలు కలిగిన భాగం ఏ గింజలు, బి ఆకులు, సి కొమ్మలు, డి ఈనెలు. చెరుకు నుంచి లభ్యమయ్యేది ఏ బెల్లము, బి పంచదార, సి ఏ మరియు బి, డి ఏది కాదు. పుట్టగొడుగు డాష్కు ఉదాహరణ. ఏ పచ్చని మొక్క, బి శిలీంధ్రము, సి కీటకం, డి ఏది కాదు. వండడం ద్వారా ఆహారానికి డాష్ వస్తాయి. ఏ మెత్తదనం, బి రుచి, సి ఏ మరియు బి, డి ఏది కాదు. రైట్. మరి ఇది కీ అమ్మ, చూడండి. ఈ కీ అనేది చెక్ చేసుకోండి, మీకు ఎన్ని వచ్చాయో, మార్కులు ఎన్ని వచ్చాయో ఈ బిట్స్ చెక్ చేసుకొని నోట్ చేసుకోండి. ఇంకా బాగా చదవాలనేది చూసుకోండి. ఇంతకుముందు కూడా మీకు గతంలో ఫస్ట్ వీడియో ఎంట్రన్స్లో చెప్పడం జరిగింది. దీక్షా పబ్లికేషన్ బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్లు కూడా టచ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ను మన దీక్షా పబ్లికేషన్ బుక్లో ప్రజెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మన దీక్షా పబ్లికేషన్ బుక్స్లో ప్రజెంట్ చేయడం జరిగింది. మరి ఒక్క మాటలో చెప్పాలంటే దీక్షా బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్లు మీ చూపుడు వేలుతో, మీ చేతి యొక్క చూపుడు వేలుతో టచ్ కూడా చేయాల్సిన పని ఉండదు. అలా తయారు చేయడం జరిగింది బుక్స్. మరి అటువంటి బుక్స్ మీ ఇంటి అడ్రస్కి రావాలంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పూర్తి వివరాలు ఉన్నాయి, చూడండి. లేదా 996359 చూడండి, 9963597645 అనే నెంబర్కి మీరు ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి, తర్వాత డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు కొన్ని శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. ఆ శాంపుల్ పేజెస్ చూశాక నచ్చితే మీరు కొనుక్కోవచ్చు, నచ్చితేనే, రైట్. మరి అదేవిధంగా ఇంకొక ఈ సందర్భంలో ఒక ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే, దీక్షా పబ్లికేషన్స్ బుక్స్ లాగా టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ను కవర్ చేస్తున్నటువంటి పుస్తకాలు రాష్ట్రంలో ఏ జిల్లాలోనైనా ఏ పబ్లికేషన్స్లోనైనా మీకు కనబడితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. తగిన నగదు బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అటువంటి పుస్తకాలు ఎక్కడా మీకు కనబడకపోతే, స్టేట్లో ఏ పబ్లికేషన్లో కానీ ఏ జిల్లాలో కానీ కనబడకపోతే జస్ట్ దీక్షా పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోండి చాలు, రైట్. మరి అదేవిధంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్లో ఇది పనికొచ్చే మాట ఇది. ఎప్పుడైనా సరే ఉద్యోగం రావాలంటే ఒక టెక్స్ట్ బుక్స్ని మనం పూర్తిగా చదవాలి. టెక్స్ట్ బుక్స్ని పూర్తిగా చదివినటువంటి పుస్తకాలు చదివితేనే, పూర్తిగా కవర్ చేసినటువంటి పుస్తకాలు చదివితేనే ఉద్యోగం వస్తుంది. అలా కాకుండా సగం సగం కవర్ చేసిన పుస్తకాలు, లైట్ లైట్గా కవర్ చేసిన పుస్తకాలు, ఇంపార్టెంట్ పాయింట్లు ఏంటండి డిఎస్సిలో అసలు ఇంపార్టెంట్ పాయింట్లు ఏంటి, అన్ఇంపార్టెంట్ పాయింట్లు ఏంటి, అంతా ఇంపార్టెంటే కదా. మరి ఇలా సగం సగం కవర్ చేసినటువంటి పుస్తకాలని మీరు చదివి మీ లైఫ్ని నాశనం చేసుకోకండి. ఎందుకంటే సగం సగం చదివితే సగం సగం మార్కులే వస్తాయి. సగం సగం మార్కులు వస్తే సగం సగం ఉద్యోగమే వస్తుంది. సగం సగం ఉద్యోగం ఉంటుందా? ఉండదు కదా. సగం ఉద్యోగం వస్తుంది ఏంటి ఎవరికైనా? కాబట్టి పూర్తిగా ఉద్యోగం రావాలంటే మీరు టెక్స్ట్ బుక్ని పూర్తిగా చదవాలి. పూర్తిగా ఉద్యోగం రావాలంటే మీరు పూర్తిగా పుస్తకాలని చదవాలి. అలా చదవడానికి మంచి వేదిక మీరు టెక్స్ట్ బుక్లో మళ్ళీ ఏ బిట్ ఏ పాయింట్ ఎక్కడుందో అండర్లైన్ చేసుకోవడానికే, అన్ని టెక్స్ట్ బుక్లో వెతుక్కొని అండర్లైన్ చేసుకోవడానికే మీకు 6 నెలల టైం వేస్ట్. మీరు ఆ శ్రమ మీరు పడాల్సిన అవసరం లేకుండా మేమే టెక్స్ట్ బుక్లో ఏ పాయింట్ ఎక్కడుందో, ఈ పాయింట్లో బిట్టు ఖచ్చితంగా ఉంటుందని, ఈ పాయింట్లో బిట్టు ఉంటుంది, ఈ పాయింట్లో బిట్టు ఉంటుందని చెప్పేసి మేమే ఆ పాయింట్లన్నీ వెతుక్కొని 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు concept first point wise concept ఇస్తూ పాఠమైన వెంటనే బిట్స్ ఇవ్వడం జరిగింది. మరి ఈ దీక్షా పబ్లికేషన్ బుక్స్ అనేది మీకు ఒక బంగారు అవకాశం, ఉపయోగించుకోండి. Right, thank you, thank you for all, all the best.